సాధించబోతా ఉంది. ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు కాబట్టి ప్రజా తీర్పుకు అనుగుణంగా ప్రజా ప్రతినిధులైనటువంటి కార్పొరేటర్లు కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు పూర్తి మద్దతు ప్రకటించారు. ఈరోజు కొంతమంది విహారయాత్రకి వెళ్ళి హ్యాపీగా వచ్చారు, కొంతమంది ఇక్కడే ఉన్నారు. సో అందరూ కూడా కలిసికట్టే రేపు ఉదయం పదకొండు గంటలకి ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థికి సపోర్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి మేయర్ని దించాలని చెప్పేసి కార్పొరేటర్ డిసైడ్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అభివృద్ధి కోరుకున్నారు కాబట్టి అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎన్డీఏ అభివృద్ధి ఓ పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమంతో ముందుకెళ్తుంది కాబట్టి మేము అందరూ సపోర్ట్ చేస్తాం. గత ఐదు సంవత్సరాల్లో పార్టీ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నగరాన్ని నిర్లక్ష్యం చేసింది. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఓ పక్క పోలవరం అన్నారు, మరో పక్క ఎయిర్పోర్ట్ అన్నారు, మరో పక్క రోడ్లు అన్నారు, మరో పక్క ఏకంగా బీచ్ రోడ్డు అన్నారు. ఏది కూడా చేయకుండా నిర్లక్ష్యం చేశారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాలైనా మేము ఈ నగరాన్ని బాగుపరుచుకోవాలని చెప్పేసి కార్పొరేటర్లు అందరూ కూడా మా మూకుమ్మడిగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ విశాఖపట్నం అభివృద్ధిలో మేము కూడా ఒక పార్టీ అందుకు చాలా హ్యాపీగా ఉన్నాం. Thank you.
Sir, సుమారు ఎంతమంది వచ్చారండి ఈరోజు?
సుమారు మద్దతు ప్రకటించడంలో డెబ్బై ఏడు మంది ఉన్నారండి ప్రస్తుతానికి. ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది.
అంటే విహారయాత్ర నుంచి వచ్చిన వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు ఏమైందంటే వాళ్ళు భయపడిపోయి ఆ పార్టీ మీద నమ్మకం లేక మా పార్టీ వాళ్ళందరూ వెళ్ళిపోతారని భయంతో శ్రీలంక తీసుకెళ్ళి పాస్పోర్ట్లు దాచుకున్నారు కాబట్టి ఆ ముప్పై మందిని ఉన్నారు. లేకపోతే వాళ్ళు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. వదలమనండి, ఒకసారి పాస్పోర్ట్లు ఇచ్చి మొత్తం వాళ్ళు కూడా వచ్చేస్తారు. సో ప్రకటబందీగా.